హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇంకా ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత వీడియో అనేది ఆన్ చేసిన తర్వాత 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి పంపించారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే, నా వీడియో కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ మనకి ఫామ్లో పెంచే పిల్లలు కాదు, ఈ మామూలు అవుట్ గ్రేజింగ్ బయటికి వెళ్ళి మేసి వస్తాయి. వీళ్ళు మనకి సైలేజు ప్లస్ వచ్చేసి దానా, టీఎంఆర్ దానా అనేది అలవాటు చేస్తున్నారు. ఉదయం సాయంత్రం అనేది వీటికి పెడుతున్నారు. బయట మిగతా టైంలో మనకి బయటికి వెళ్ళేసి మేసి వచ్చేదానికి అవకాశం ఉంది. ఇక్కడ మనకి నేను వచ్చే లోపల సైలేజ్ అనేది వేసారు, ఇక్కడ సైలేజ్ అనేది వేసారు. తర్వాత ఇప్పుడు టీఎంఆర్ ఇది వచ్చేసి మనకి టీఎంఆర్ అంటే రెండు మిక్స్ చేసేసి మనకి కలిపి వేస్తున్నారు. అంటే ఉదయం ప్లస్ సాయంత్రం, మిగతా టైంలో బయట వెళ్ళేసి అవుట్ గ్రేజింగ్ బయటకు వెళ్ళేసి బీడు భూమి వాళ్ళు పోయి మేసేసి వచ్చేదానికైతే అవకాశం ఉన్నాయి. ఇక్కడ మీకు పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడ అనేది మాట్లాడే ముందు ఈ టీఎంఆర్ అనేది కూడా మనకు నెల్లూరు దగ్గరలో దొరుకుతుంది. కానీ ఈ టీఎంఆర్ గురించి కొన్ని వీడియోస్ చేస్తాను సార్, ఖచ్చితంగా వీడియో అనేది చేస్తాను. దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి అన్నారు. దాని ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు తీసుకుంటే గ్రోతింగ్ వస్తుందా లేదా, అవి తీసుకుంటే ఏమన్నా నష్టపోతున్నారా అనే డీటెయిల్స్ అయితే టీఎంఆర్ మీద ఖచ్చితంగా ఒక వీడియో అనేది ఖచ్చితంగా చేస్తాను. ఇక్కడ వచ్చేసి మనవాడు టీఎంఆర్ అనేది వేస్తున్నారు. ఇప్పుడు పిల్లలు అనేది మనకి వదిలేస్తారు బ్రదర్. పిల్లలు అనేది చూడండి, ప్రతి పిల్ల అనేది మనకి ఆ దానాకి అలవాటు పడి ఉంది. సైలేజు ప్లస్ టీఎంఆర్ రెండు మిక్స్ చేస్తారు. ప్రతి పిల్ల బాగా మేస్తున్నాయి. ఎందుకంటే నేనే లైవ్లోకి వెళ్ళాను కాబట్టి ఇక్కడ నీట్గా పిల్లల్లో నీట్గా చూపిస్తాను. తర్వాత ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారో మాట్లాడుకుందాం. ఇలా మన ఛానల్లో ఏమైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు అమ్మకానికి ఉన్నాయి అంటే ఖచ్చితంగా నేను చెప్పే మాట ఒకటే బ్రదర్, వీడియోలో చూసి ఎవరైనా కూడా జీవాలు కొనొద్దు. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇంకోటి ఏంటంటే కొన్ని విషయాలు చెప్పాలనుకున్నా, ఈ వీడియోలో చెప్పేంత టైం లేదు. అయినా సరే ఇక్కడ మనకి ఎలాంటి పిల్ల తీసుకుంటే మనం సక్సెస్ అవుతాం, మరీ చిన్న పిల్ల పాల పిల్ల తీసుకుంటే మనం ఇబ్బంది పడతాం అనే డీటెయిల్స్ గురించి చెప్పాలి. కానీ అలాంటి డీటెయిల్స్ చెప్పారంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మనం అది వీడియోలో చెప్పకూడదు. కాబట్టి కాల్ చేశారంటే మీకు పూర్తి డీటెయిల్స్ అనేది నేను ఫోన్లో మాట్లాడతా. ఫామ్లో వాళ్ళకైనా సరే, బయట తిప్పి మేపుకోవడే వాళ్ళకైనా సరే ఎలాంటి పిల్ల తీసుకోవాలనేది నేను వీడియోలో చెప్పే కంటే మీకు డౌట్ ఉంటే కాల్ చేయండి. కొత్తగా ఫామ్ పెట్టేవాళ్ళు కానీ ఈ ఫీల్డ్లోకి రావాలనుకున్నా ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కాల్ చేయండి. ఖచ్చితంగా ఫోన్లో అనేది మీకు నేను చెప్తాను. కానీ డే టైంలో కాకుండా నైట్ టైం 7 గంటల పైన అనేది కాల్ చేయండి. ఖచ్చితంగా మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. వాటికి మెడిసిన్స్ ఏమి ఇచ్చుకోవాలి, ఏ టైంలో ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఈ డీటెయిల్స్ అన్నీ నేను మీకు ఫోన్లో నీట్గా చెప్తాను. ఎందుకంటే వీడియోలో చెప్పడానికి కుదరదు, అలాంటి వీడియో కూడా చేస్తాను. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేలు అనేది మొత్తం టోటల్ మనకి 120 పొట్టేలు బ్రదర్. 120 పొట్టేలు అనేది మనకి 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో బ్రదర్, 4 నెలలు 5 నెలలు లోపల అనేది ఉన్నాయి. 3 మంత్స్ పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు కొన్ని ఉన్నాయి, 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ మొత్తం మనకి టోటల్ 120 పొట్టేళ్ళు అయితే మనకి 3 మంత్స్ 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇవి మనకి కట్ట కట్ట మొత్తం తీసుకుంటే 16,500గా చెప్తున్నారు. అలా కాకుండా సెలెక్టివ్ పరంగా మీకు ఒక 50 కానీ 80 కానీ అట్లా కానీ తీసుకున్నారంటే అది వేరే రేట్ ఉంటుందన్న. వచ్చిన తర్వాత పిల్ల పట్టుకున్న తర్వాత బేరం చెప్తున్నాను అంటున్నాడు. కానీ మొత్తం మనకి 120 పిల్లలు తీసుకుంటే ఒక రీజనబుల్ రేటుకి వస్తుంది. ఇంకా సెలెక్టివ్ పరంగా అన్నప్పుడు వేరే రేట్ అనేది వస్తుంది. కట్ట మీద మనకి 16,500గా చెప్పారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. లైవ్ లెక్క రండి, పిల్లలన్నీ చెక్ చేసుకోండి. ఏదైనా కాళ్ళు కుంటున్నాయా, గుడ్డి కాళ్ళు ఏదైనా ఉన్నాయా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందా, ప్రతి చూసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్ వేసుకోవడం కానీ ఫోన్లో బేరాలు చేసుకోవడం కానీ ఇట్లాంటివి అయితే చేయొద్దు. అది ఎందుకు చెప్తున్నానో మీరు కూడా అర్థం చేసుకోండి. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన రోడ్డు పల్లెల్లో ఉన్నాయి. కావాలన్న వాళ్ళు కాల్ చేయండి. ఇవే కాకుండా వేరే.